కొట్టే చెన్నయ్య, రిటైర్డ్ ప్రిన్సిపల్, మరియు నంద్యాల జిల్లా బీజేపీ అధికార ప్రతినిధిని కూడా. రాజ్యాంగాన్ని ఎవరు గౌరవించారు? అంబేద్కర్ను ఎవరు గౌరవిస్తున్నారు? ఈ మధ్య రాహుల్ గాంధీ గారు చిత్తు పేపర్లతో చిన్న పుస్తకం తయారు చేసుకుని దానిపై రాజ్యాంగం అని రాసుకొని దాన్ని ప్రజలకు చూపుతూ ఎన్డీఏ ప్రభుత్వము రాజ్యాంగాన్ని మార్చేస్తుంది మార్చేస్తుందని దేశ విదేశాల్లో ప్రచారం చేస్తున్నారు. అసలు రాజ్యాంగం అంటే రాహుల్కే కాదు, వాళ్ళ ముత్తాత నెహ్రూ గారికి, వాళ్ళ నానమ్మ ఇందిరాగాంధీ గారికి, వాళ్ళ నాన్న రాజీవ్ గాంధీ గారికి, ఈయనకు ఎప్పుడు కూడా గౌరవం లేదు. రాజ్యాంగానికి మొట్టమొదట సవరణ చేసింది నెహ్రూనే. భావ వ్యక్తీకరణ స్వేచ్ఛను తొలగించడానికి చేసిన ప్రయత్నం అది. ఇక ఇందిరాగాంధీ గారు ఆగస్టు 10, 1975 నాడు 39వ రాజ్యాంగ సవరణ అనేది అన్ని అద్దులు దాటేసినటువంటి చీకటి రోజు, అదే ఎమర్జెన్సీ విధింపు. కేవలం తన అహంకారం కోసం, తన పదవి కోసము ఇందిరాగాంధీ చేసిన దుర్మార్గపు పని అది. మన మోడీ గారేమో నేను ప్రధాని కాదు ప్రధాన సేవకుడిని అని చెప్పేసి ఆయన చెప్పుకుంటుంటే, వాళ్ళేమో నేనే సుప్రీం, నాకు వ్యతిరేకంగా ఎవరు మాట్లాడకూడదు, నేను రాజ్యాంగాన్ని మార్చేస్తానని ఓంకరిస్తారు ఈ కాంగ్రెస్ వాళ్ళు నెహ్రూ నుంచి నిన్నటి వరకు కూడా. 2013లో ప్రధాని మన్మోహన్ సింగ్ చేతిలో ఒక ఆర్డినెన్స్ కాపీని రాహుల్ గాంధీ గారు లాక్కొని చించివేశాడు. మరి అది అహంకారం కాదా? ఒక ప్రధానిని అవమానించడం కాదా? దేశ రాజ్యాంగాన్ని గౌరవించాలంటే ఒక ప్రజాస్వామిక స్ఫూర్తి కావాలి. అది కాంగ్రెస్ వారికి ఎన్నడూ లేదు. మొట్టమొదటి ప్రధానమంత్రి ఎన్నిక సమయంలోనే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి 16 ఓట్లు వస్తే నెహ్రూకు ఒక్కటంటే ఒక్కటే ఓటు వచ్చింది. ప్రజాస్వామ్యం రాజ్యాంగం పట్ల ఏమాత్రం విశ్వాసం లేని నెహ్రూ గాంధీ గారి దయతో ప్రధాని అయ్యారు. గాంధీ గారి మీద గౌరవంతో పదవి నుంచి తప్పుకున్నారు పటేల్ గారు. 1990 ప్రాంతంలో పివి నరసింహరావు గారి కాలంలో ఎంపీలను సంతలో పశువులను కొన్నట్టుగా కొనేసి ప్రభుత్వాన్ని నడుపుకోగలిగింది కాంగ్రెస్. అదే 1998లో వాజ్పేయి గారు ఒక్క ఓటుతో ఓడిపోవటానికి సిద్ధపడ్డాడు. కానీ రాజ్యాంగ విరుద్ధమైన అనైతికమైన పనులకు పాల్పడటానికి ఇష్టపడలేదు. అది బీజేపీకి కాంగ్రెస్కు ఉన్న ప్రజాస్వామ్యం పైన విశ్వాసం. బీజేపీ ప్రభుత్వం వాజ్పేయి మోడీజీ కలిసి 16 ఏళ్లు పరిపాలన చేస్తే రాజ్యాంగానికి 22 సార్లు మాత్రమే సవరణలు చేశారు. అదే కాంగ్రెస్ వారు 55 ఏళ్ల పరిపాలనలో 77 సార్లు రాజ్యాంగ సవరణ చేశారు. మరి అవి కూడా వాళ్ళ స్వలాభం కోసం ఎక్కువ చేశారు. బీజేపీ చేసిన 16 సవరణలు కూడా ప్రజా ప్రయోజనాల కొరకే చేశారు. 370 ఆర్టికల్ కాశ్మీర్ ప్రత్యేక ప్రతిపత్తి తొలగించడం, దీన్ని అంబేద్కర్ గారు ఆ రోజే వ్యతిరేకించారు.
కానీ వీళ్ళు ఒప్పుకోలేదు. అలాగే సిఏఏను కూడా పెట్టాలని చెప్పేసి అంబేద్కర్ గారు అనుకున్నారు, కానీ వాళ్ళు పడనివ్వలేదు. ట్రిపుల్ తలాక్ ముస్లిం మహిళల గౌరవం కోసము ఏర్పాటు చేయబడ్డ సవరణ. అలాగే చట్టసభలలో మహిళలకు 33% రిజర్వేషన్ బిల్లును మహిళల స్వాభిమానం కొరకు ప్రవేశపెడితే కాంగ్రెస్ వారు మాత్రం నానా గందరగోళం చేస్తారు, వ్యతిరేకిస్తారు, చించేస్తారు. ఈ కాంగ్రెస్ వాళ్ళు, వారి మిత్రపక్షాలు కూడా. కాంగ్రెస్ గరీబీ హఠావో అని నేటికి అంటానే ఉంది. కానీ మోడీ ప్రభుత్వం ఈ 10 ఏళ్లలోనే 25 కోట్ల మందిని పేదరికం నుంచి బయటపడేశారు. రిజర్వేషన్ పరిధిలోకి రాని వర్గాల వారి పేద పిల్లలకు 10% రిజర్వేషన్ ఇవ్వడం వలన లక్షలాది మెరిట్ పేద విద్యార్థులు ఈరోజు అటు నియామకాల్లో అటు చదువులోనూ కూడా చాలా అవకాశాలు పొందుతున్నారు ఈ రాజ్యాంగ సవరణ ద్వారా. అది సబ్కా వికాస్ అంటే ఊరకే నినాదాలు చేయడం కాదు. జమ్మూ కాశ్మీర్లో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ బిల్లు తేవడంతో 75 ఏళ్ళుగా అవకాశాలు రాని ఎస్సీలు, గిరిజనులు ఈరోజు ఎంతోమంది అవకాశాలు పొందుతూ ఉన్నారు. అందుకు రాజ్యాంగ సవరణలు చేశారు. అంతేగాని స్వప్రయోజనాల కోసం ఎప్పుడూ ఏ సవరణ చేయలేదు. 101వ రాజ్యాంగ సవరణ GST బిల్లుకు సంబంధించింది. దేశవ్యాప్తంగా ఉన్న 100 రకాల అమ్మకపు పన్నులను రద్దు చేసి ఒకే పన్ను విధానం కిందకి తీసుకురావడం దీని ఉద్దేశం. దీని మీద ఏడుపు, ఎందుకంటే మేము ఇలాంటి మంచి పని ఒకటి చేయలేకపోతే అని. అలాగే 35వ ఆర్టికల్ రాష్ట్రపతి ఆమోదంతో సవరించాలి, అమలు చేయాలి. కానీ తమిళనాడులోని కచ్చదీవు ప్రాంతాన్ని ఉచితంగా శ్రీలంక వారికి కట్టబెట్టారు. ఏంటంటే ఏదో వాళ్ళ సొంత భూమి ఇచ్చినట్టు. రాజ్యాంగ సవరణ లేదు, సభలల్లో పెట్టలేదు, ఎక్కడ పెట్టలేదు, కానీ వాళ్ళకి ఇచ్చేశారు. 160 సంవత్సరం నాటి 1500లకు పైగా పురాతన పనికిరాని చట్టాలను రద్దు చేసింది బీజేపీ ప్రభుత్వం. ఇక బీజేపీ అంబేద్కర్ను అవమానిస్తున్నారనే ప్రచారం ఈ మధ్య ఎక్కువగా చేస్తున్నారు రాహుల్ గాంధీ బృందం. అంబేద్కర్ను నిజంగా ఎవరు అవమానించారో చరిత్రలోకి వెళ్ళి చూద్దాం. రాజ్యాంగ రచన కమిటీ చైర్మన్గా ఎన్నికైనప్పటి నుంచి ఆయన అన్ని విధాలా అవమానించింది కాంగ్రెస్, ముఖ్యంగా నెహ్రూ. నెహ్రూతోనే అది ప్రారంభమైంది. రాజ్యాంగ రచనలో ఉన్నప్పుడు అంబేద్కర్ ఎస్సీ ఎస్టీలకు జరుగుతున్న అన్యాయాల పట్ల, ప్రభుత్వ విదేశీ విధానాల పట్ల, కాశ్మీర్కు స్వయం ప్రతిపత్తినిచ్చేటటువంటి ఆర్టికల్ 370తో అసంతృప్తిగా ఉండేవాళ్ళు, అది అక్కడక్కడ అంటూ ఉండేవాళ్ళు, రాజీనామా చేస్తే బాగుంటుందని అనుకునేవాళ్ళు. ఇదే విషయాన్ని రాజగోపాలాచారి గారు కూడా అసంతృప్తి రాజీనామా చేయాలని చెప్పేసి అన్నారు. ఈ మాటలు విన్నటువంటి బీసీ రాయ్ గారు నెహ్రూకు ఒక లెటర్ రాశారు. ఈ విధంగా అనుకుంటున్నారు, ఎట్లా వాళ్ళు పోతే కష్టం కదంటే, పర్వాలేదు, రాజాజీ పోతే కొంత నష్టం జరగవచ్చునేమో కానీ అంబేద్కర్ పోతే నష్టమే లేదని చెప్పారు. ఇది నెహ్రూ గారికి అంబేద్కర్ పట్ల ఉన్నటువంటి గౌరవం. 1930లో మొదటి రౌండ్ టేబుల్ సమావేశంలో నిమ్న జాతుల ప్రగతి కోసం 8 షరతులు విధించాడు అంబేద్కర్ గారు. రెండో రౌండ్ టేబుల్ సమావేశంలో తన వాదనను గట్టిగా మరోసారి వినిపించడం గాంధీ గారికి నెహ్రూ గారికి నచ్చలేదు. నెహ్రూ అప్పటి నుండి అంబేద్కర్ మిన్ను అవమానిస్తూనే ఉండాడు. మంత్రివర్గంలో మొదట అంబేద్కర్ను సీనియర్ అయిన అంబేద్కర్ను తీసుకోలేదు, కానీ జగజీవన్ రావును తీసుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ అందరి కోరిక మీదకు చేరినా కూడా హిందూ కోడ్ బిల్లు సవరణల విషయం భేదాభిప్రాయాలు వచ్చి రాజీనామా చేశారు అంబేద్కర్ గారు. 1952లో అంబేద్కర్ గారు ఉత్తర బొంబాయి నుంచి లోక్సభకు పోటీ చేస్తే నెహ్రూ బృందం ఆయనకు వ్యతిరేకంగా అంబేద్కర్ గారి పిఏ అయిన నారాయణ్ సదోబా కజ్రోల్కర్కు రెచ్చగొట్టి పోటీగా నిలిపి 15,000 మెజార్టీతో ఓడించారు.